హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో నాకు తెలిసిన ఒక చిన్న పరిహారాన్ని అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు అందుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. శుక్రవారం నాడు మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే క్షణాలు కష్టాలు పోయి లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఏ పరిహారమైనా సరే నమ్మకంతో చేస్తే మంచి ఫలితాలు అయితే వస్తాయండి. రేపు శుక్రవారం రోజు ఈ రెండింటిని కలిపి మీ గుమ్మం దగ్గర చల్లితే చాలు, క్షణాల్లో కష్టాలు పోతాయి, లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ధన సమస్యలు పోతాయి, మీ అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే సులభంగా మీకున్న డబ్బు సమస్యలు పోతాయి, వద్దన్న డబ్బు వస్తుంది. ఈ చిన్న పరిహారంతో మీకున్న సమస్యలన్నీ కూడా చాలా సులభంగా పోతాయి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది, మీకు రావాల్సిన ధనమంతా కూడా వస్తుంది. కనుక శుక్రవారం రోజున దీనిని ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. దీనిని చల్లడం వలన మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా పోతాయి. ఈ పరిహారం చేసుకోవడం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి రావు, కష్టాలు అనేవి రావు, బాధలు అనేవి లేకుండా మీరు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కనుక శుక్రవారం రోజు గుమ్మం దగ్గర దీనిని చల్లడం వలన మీకు అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో కావలసినంత సంపద వస్తుంది. శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే గుమ్మం మీద ఈ రెండు కలిపి చల్లుకోవచ్చు. అలా చల్లుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ శుక్రవారం రోజు గుమ్మం మీద ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఎవరైతే ధన సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే లేచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న ఫ్రెష్ వాటర్ అంటే బోరు నుండి వచ్చే ఫ్రెష్ వాటర్ని తీసుకోవాలి. ఆ వాటర్ని ఒక 8 స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. ఆ వాటర్లో ఒక స్పూన్ కల్లుప్పు కలపండి. అలాగే చిటికెడు పసుపు, కొంచెం కుంకుమను కూడా ఆ నీటిలో వేసి బాగా మిక్స్ చేయండి. ఉప్పు మరియు కుంకుమ రెండు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు. వీటికి మన కష్టాలను, ధన సమస్యలను తొలగించే అంత శక్తి ఉంటుంది. కనుక ఈ రెండింటిని నీటిలో వేసి బాగా కలపండి. ఉప్పు, కుంకుమ ఈ ఈ రెండు నీటిలో కరిగిన తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లండి. అంటే గుమ్మం మొత్తం నీటినంతటి కూడా చల్లేయండి. ఇలా చల్లడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మీకున్న ధన సమస్యలు పోతాయి, అలాగే ధనలాభం కూడా కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఉదయం అంటే బ్రహ్మముహూర్తంలో 4 నుండి 6 గంటల లోపు చేసుకోవచ్చు, లేదా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో అయినా సరే చేసుకోవచ్చు. ఈ ఫలితాన్ని మీరు ఎప్పుడు చేసినా సరే 100% ఫలితాలు మాత్రం చూస్తారు. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది మీ కుటుంబంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. తిరిగి రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. Please like, share and subscribe.